Welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు అయితే మీకోసము చిల్లీ చికెన్ వేపుడు, అలాగే మా ఇంట్లో రైస్ ప్లేట్ ఎలా సిద్ధం చేసుకున్నానో చూసేయండి. మా లంచ్ అయితే ఈరోజు ఇలా ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అయితే చిల్లీ చికెన్ వేపుడు చాలా సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు. తయారీ విధానం చూసేద్దామా? ముందుగా పది పచ్చిమిర్చి తీసుకొనండి, గుప్పెడు కొత్తిమీర తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోనండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఒకటిన్నర గరిటె ఆయిల్ వేసి పెద్ద సైజు ఆనియను ఒకటిన్నర పెద్ద సైజు ఆనియన్ అంతా కట్ చేసుకొని కరివేపాకు అలాగే ఉల్లిపాయలు బాగా దోరగా వేగనివ్వండి. వేగుతున్నప్పుడు ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఇలాగా ఇప్పుడు రుబ్బుకున్నటువంటి ఆ పేస్ట్ మిశ్రమం అంతా వేసేసుకొని బాగా వేగనివ్వాలి. వేగనిచ్చాక ఇక్కడ వాటర్ యాడ్ చేయకండి ఫ్రెండ్స్. చికెన్ నేను హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. ఇలాగా బోన్లెస్ చికెన్ తీసుకొని అందులోకే తగినంత సాల్ట్ వేసుకొని మగ్గించుకుంటున్నాను మూత పెట్టుకొని. చూడండి, ఇలాగా మూత పెట్టుకొని మగ్గించుకొని హై ఫ్లేమ్ మీద బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, గరం మసాలా ఒక టేబుల్ స్పూన్, తగినంత సాల్ట్ వేసేసుకొని సర్వ్ చేసేసుకోనండి. ముక్క ఉడికిందో లేదో చాలా ఈజీ అండి, చాలా తొందరగా అయిపోయే ఫ్రై చేయించాను. మరి ట్రై చేయండి. ఈరోజైతే మా లంచ్ ప్లేట్ ఇలా ప్రిపేర్ చేశాను. మరి ట్రై చేస్తారా? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒకసారి నా వీడియోలన్నిటినీ చూసేయండి హ్యాపీగా. మీకు నచ్చిన వాటిని ప్రిపేర్ చేసుకొని మీరు నేను నేను చేస్తున్న ప్రతి వంటని ఆస్వాదించండి ఫ్రెండ్స్. మరి ట్రై చేస్తారా? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.